పెద్దపల్లి జిల్లా గోదావరి కార్లు కుదువ పెట్టుకుని మోసాలకు బెదిరింపులకు పాల్పడుతున్న నిందితుల్ని పోలీసులు అరెస్టు చేశారు నిందితుని విచారించి ఎవరు ఎవరి వద్ద కార్లు కుదువ పెట్టారో వారి వద్ద నుండి నాలుగు కార్లు స్వాధీనం చేసుకుని పోలీస్ స్టేషన్ కు తరలించారు నిందితులు గోదావరి గని ఎల్బీ నగర్ కు చెందిన మారేపల్లి ప్రణయ్ భాస్కర్ జూపాక పుష్పలత సప్తగిరి కాలనీకి చెందిన బనం శ్రీనివాస్ వీరిని అరెస్టు చేసినట్టుగా ఏసీపీ ఎం రమేష్ వన్ టౌన్ సి ఇంద్రసేనారెడ్డి తెలిపారు నిందితుల్ని పట్టుకుని కార్లు స్వాధీనం చేసుకోవడం కోసం కృషి చేసిన హెడ్ కానిస్టేబుల్స్ రమేష్ సదానందం కానిస్టేబుల్స్ మధుకర్ రమేష్ లను ఏసీపీ అభినందించారు కూడా తిరుపతి అనే ఒక వ్యక్తి తన గల కారును తనకు తెలిసిన మారుపల్లి ప్రణయ్ భాస్కర్ అనే అతను వేరే చోట దాన్ని కిరాయి వచ్చి చేయిస్తా అని చెప్పేసి అంటే తనకి డబ్బులు ఇవ్వడం జరిగింది కారు ఇచ్చేస్తే ప్రణయ్ భాస్కర్ ఏం చేశారంటే ఈ కారు తీసుకొని వేరే వాళ్ళ దగ్గర దాన్ని కిరాయికి పెట్టి ఆ డబ్బులు తిరుపతికి ఇచ్చే విధంగా ఒప్పందం చూసుకొని కొద్ది రోజుల తర్వాత దాన్ని డబ్బులు ఇవ్వకుండా ఆ కారు తీసుకొచ్చి ఇతను తన సొంతానికి వేరేల దగ్గర కూలో పెట్టి డబ్బులు వాడుకొని మోసం చేయడం చేసిండు నాకు డబ్బులు ఇవ్వట్లేదు కారు ఇవ్వట్లేదు అనే దాని ఫిర్యాదు మీద కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది కానీ వంట చేయాలి కూడా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది దీనిలో ఈ ప్రణయ్ భాస్కర్ అతను బోడ తిరుపతి అనే ఒకరి దగ్గరనే కాకుండా ఇంకా ముగ్గురు నలుగురు దగ్గర ఇదే విధంగా కార్లు వీటికి రెంట్కు పెట్టిస్తానని చెప్పి చెప్పి మోసం చేసి కొద్ది రోజులు ఆ కార్లను వాళ్ళకి సంబంధించిన కార్లను కొద్ది రోజులు రెంట్కు పెట్టి ఆ తర్వాత ఆ కార్లను తీసుకొచ్చి ఈయన సొంతానికి వాడుకోవడం లేదంటే సొంతం వేరే వాళ్ళ దగ్గర వాటిని చూడబెట్టి ఆ డబ్బులు ఈయన వాడుకొని ఈ మోసం చేశారు గ్రౌండ్ లోపల ఈ మోసం బయటపడేది ఈ ప్రణయ్ భాస్కర్తో పాటు ఇంకా అతనికి సంబంధించిన ఇద్దరు పుష్పలత శ్రీనివాస్ అనే వాళ్ళు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయినట్టు పరిశోధనలో తెలియదు ఈ ప్రణయ్ భాస్కర్ను కోర్టు పర్మిషన్ తీసుకొని అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి నాలుగు కార్లు ఒక సెల్ ఫోన్ స్వాధీనం చేసుకొని ఈరోజు కోర్టు పంపడం జరుగుతుంది